Hello friends, welcome to Honey GS classes. 13th July daily current affairs with GS points, Hindu, Express, Eenadu and PIB news. So ముందుగా మనకి ఎకనామీ ఆర్టికల్ వార్తల్లో ఉంది. నాబార్డ్ అనే సంస్థ అగ్రిసూర్ అని చెప్పేసి ఒక ఫండ్ని ఏర్పాటు చేసింది. సో ఇది PIB news కాబట్టి అండ్ ఎకనామీ లోపల మనకి వ్యవసాయ రంగం లోపల వస్తుంది, కంపల్సరీ నోట్స్లో అప్డేట్ చేసుకోవాలి గ్రూప్ 2 ఎకనామీ వాళ్ళు. సో మనకి ఫండ్ పేరు ఏంటి అంటే అగ్రిసూర్ అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని ఫుల్ ఫామ్ అని చెప్పేసి చూస్తే agri fund. So agri fund for దేనికోసము అంటే ఇది స్టార్ట్అప్ కోసము, దాంతోపాటు రూరల్ ఎంటర్ప్రైజెస్ కోసము. సో రూరల్ ఎంటర్ప్రైజెస్, సో వీటి కోసం అని చెప్పేసి నాబార్డ్ సంస్థ 750 కోట్లతోని ఈ ఫండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో వాల్యూ ఎంత మొత్తం 750 కోట్లు అని చెప్పేసి గ్రామీణ రంగంలో ఉన్న ఎంటర్ప్రైజెస్ కానీ వ్యవసాయ రంగంలో ఈ ఫండ్ని ఉపయోగిస్తుందట. 750 కోట్లని మొత్తం 3 టైప్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఇందులో 250 కోట్లు నాబార్డ్ సంస్థ అందిస్తే, ఒక 250 కోట్లు మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు అందిస్తారు. సో మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్. మరి మిగతా 250 కోట్లు ఎవరు అంటే అదర్స్ అని చెప్పేసి ఉన్నది. అంటే మిగతా ఎవరన్నా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అందిస్తే అందించవచ్చు, లేకుంటే ఇంకెవరన్నా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఏమన్నా విరాళం లాంటివి ఇస్తే ఇవ్వచ్చు. మొత్తం మీద 750 కోట్లు చూస్తే ఒక 250 కోట్లు నాబార్డ్ సంస్థ, ఒక 250 కోట్లు అగ్రికల్చరల్ మినిస్ట్రీ వాళ్ళు, 250 కోట్లు అదర్స్ అని చెప్పేసి ఉంది. ఈ 750 కోట్లను ఎవరు నిర్వహణ చేస్తారు అంటే ఈ నాబార్డ్ యొక్క అనుబంధ సంస్థ సో న్యాబ్ వెంచర్ అని చెప్పేసి ఉంది. ఈ న్యాబ్ వెంచర్ వాళ్ళు దీన్ని కండక్ట్ చేస్తారు. ఇది మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని స్టార్ట్అప్లకి ఈ 750 కోట్లు చూస్తే మొత్తం వ్యవధి ఎంత అంటే 10 ఇయర్స్ అయితే ప్రజెంట్ ఉంది. దీన్ని 2 లేదా అంతకంటే ఎక్కువ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేయొచ్చు అని చెప్పేసి మనకి PIB కథనం పేర్కొంటుంది. సో 10 ఏళ్ల పాటు ఈ ఫండ్ అయితే అమల్లో ఉంటుంది. నెక్స్ట్ ఎన్ని స్టార్ట్అప్లకి హెల్ప్ చేయొచ్చు అంటే సుమారుగా యాజ్ పర్ PIB news 85 స్టార్ట్అప్కి అయితే హెల్ప్ చేయొచ్చు. సో ఒక్కొక్క స్టార్ట్అప్కి ఎంత ఇవ్వచ్చు అంటే మ్యాక్సిమం ఇక్కడ 25 కోట్లు ఇవ్వచ్చు. సో ఒక స్టార్ట్అప్కి 25 కోట్లు ఇవ్వచ్చు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. 85 స్టార్ట్అప్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. 10 ఏళ్ళ వ్యవధి అని చెప్పేసి ఎవరు కండక్ట్ చేస్తున్నారు, 750 కోట్లలో 250 కోట్లు ఎవరు, ఇంకో 250 ఎవరు అని చెప్పేసి చూసుకోవాలి. ఈ ఫుల్ ఫామ్ కూడా మనకి చూసుకోవాలి. ఇది నాబ్ వెంచర్స్ కండక్ట్ చేస్తుంది. సో మనకు తెలుసు నాబార్డ్ అనే సంస్థ పార్లమెంటు చట్టం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది 1982 అని చెప్పేసి శివరామన్ కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. వెరీ ఫేమస్ క్వశ్చన్, అది ఎకనామీలో వస్తుంది.
సో నెక్స్ట్ మనకి చిన్నది ఈ జూన్ 25ని సంవిధాన్ హత్య దివాస్గా కేంద్రం ప్రకటించింది. నేషనల్ ఎమర్జెన్సీ 1975 జూన్ 25న ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి, సో ప్రకటించారు కాబట్టి ఆ రోజు సో రాజ్యాంగ హక్కులు కాలురాయబడ్డాయని చెప్పేసి, ప్రాథమిక హక్కులు కాలురాయబడ్డాయని చెప్పేసి ప్రతిపక్షాలు అందరినీ జైల్లో పెట్టారు కాబట్టి సో దీన్ని సంవిధాన్ హత్య దివాస్గా కేంద్రం ప్రకటించింది. సో ఇది అఫీషియల్గా ప్రకటించింది కాబట్టి ఆ డేస్ అండ్ ఇంపార్టెన్స్లో మనం చూసుకోవాలి. సో కరెంట్ ఇష్యూ మనం కంపల్సరీ చేస్తాము నేషనల్ ఎమర్జెన్సీ మీద. 50 ఇయర్స్ అవుతుంది కాబట్టి సో ఒక ప్రశ్న మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేషనల్ ఎమర్జెన్సీ ఏ గ్రౌండ్ బేస్లో విధిస్తారని చెప్పేసి, ఎవరు విధిస్తారని చెప్పేసి, ఎంతకాలం పాటు అమల్లో ఉంటుంది, ఈ పార్లమెంటు ఆమోదంకి ఎంత సమయం అవసరం అని చెప్పేసి, ఒకసారి అమల్లోకి వస్తే సెంట్రల్ అండ్ స్టేట్ రిలేషన్స్ ఎలా మారుతాయని చెప్పేసి, ఫండమెంటల్ రైట్స్ ఎలా మారుతాయి అని చెప్పేసి ఇలా మనకు డిస్కస్ చేయాలి. వెరీ ఫేమస్ ఆర్టికల్ అది. గ్రూప్ 1 మెయిన్స్లో కూడా one of the famous question అది. నేషనల్ ఎమర్జెన్సీ అనేది సో దాని ప్రభావం మీద మనకు ప్రశ్న వస్తుంది. గ్రూప్ 2 పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తే ఎవరు విధిస్తారు, పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించాలని చెప్పేసి, ఏ గ్రౌండ్ బేస్లో అని చెప్పేసి అట్లా వస్తుంది గ్రూప్ 2లో. ఇంకా డెప్త్గా క్వశ్చన్ వచ్చినప్పుడు ఈ నేషనల్ ఎమర్జెన్సీ దృష్ట్యా మనకి నెంబర్ ఆఫ్ అమెండ్మెంట్ యాక్ట్ చేసుకుంటాం. 38 ఉంటుంది, 42 ఉంటుంది, 44 అని చెప్పేసి ఉంటుంది. ఈ 38 దేనికి, 42 దేనికి, 44 అమెండ్మెంట్ యాక్ట్ దేనికి అని చెప్పేసి బాగా గుర్తుపెట్టుకోవాలి గ్రూప్ 2 వాళ్ళు. రైట్. నెక్స్ట్ ఒక చిన్న స్పేస్ ఆర్టికల్ వార్తల్లో ఉంది. ఒక స్పేస్ సూట్ వార్తల్లో ఉంది. సో ఈ స్పేస్ సూట్ వేసుకుంటేనట ఇన్ఫ్యాక్ట్ ఈ వ్యోమగాములు ఎవరైతే ఉన్నారో ఈ అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు తమ మూత్రాన్ని నీరుగా మార్చే ప్రక్రియ ఈ స్పేస్ సూట్ చేస్తుంది. సో ఇన్ఫ్యాక్ట్ దీన్ని ఎవరు తయారు చేశారంటే సోఫియా అని చెప్పేసి ఒక అంతరిక్ష పరిశోధకురాలేమే. సో సోఫియా ఎత్లిన్, పూర్తి పేరేంటి? సోఫియా ఎత్లిన్. సో సంస్థ పేరు ఏంటంటే మనకి వెయిల్ కార్నెల్ మెడిసిన్ సంస్థ. సో ఇది ఇన్స్టిట్యూషన్ పేరు, ఇదేమో పర్సన్ పేరు. సో వెయిల్ కార్నెల్ మెడిసిన్ సంస్థ బాగా గుర్తుపెట్టుకోవాలి, వ్యోమగాములకి బాగా పనికి వస్తుంది. ఇది ఇన్స్టిట్యూషన్ పేరు, ఇది పర్సన్ పేరు, ఇది సూట్ అని చెప్పేసి సూట్కి అయితే పేరు ఇక్కడ ఏమీ లేదు. ఇది ఒక చిన్న స్పేస్ ఆర్టికల్. నెక్స్ట్ సో పర్యావరణ అంశం చూస్తే ఒకటి వెరీ ఫేమస్ ఆర్టికల్ వార్తల్లో ఉంది అండి. సో సిబిఆర్సి అని చెప్పేసి పిలుస్తాం. ఇది హిందూ ఆర్టికల్. సో సిబిఆర్సి అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. Centre for bear rehabilitation and conservation అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఇన్ఫ్యాక్ట్ మనకి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం లోపల పక్కే టైగర్ రిజర్వ్ లోపల ఆసియాటిక్ నల్ల ఎలుగుబంటి యొక్క రక్షణ కోసం అని చెప్పేసి భారతదేశంలో 2002 ప్రాంతంలో ఏర్పాటు చేయబడ్డ ఏకైక కేంద్రం అని చెప్పేసి పిలుస్తాం. సో సిబిఆర్సి మీన్స్ మనకి ఈ బియర్స్ ఏవైతే ఉన్నాయో ఆసియాటిక్ బ్లాక్ బియర్స్ అని చెప్పేసి దానికి రీహాబిలిటేషన్ చేస్తుంది, రక్షణ కూడా చేస్తుంది. మరి ఎందుకు ఇది వార్తల్లో వచ్చింది? 2002లో మనం ఏర్పాటు చేసినాం. అరుణాచల్ ప్రదేశ్ యొక్క అటవీ శాఖ దాంతోపాటు wild life trust of India అని చెప్పేసి ఉంటుంది, wild life trust of India అని చెప్పేసి. సో WTI దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే, సో ఇక్కడ ఏమైంది అంటే ఒక 4 నెలల ఆసియాటిక్ నల్ల ఎలుగుబంటి బయట కనిపిస్తే దాన్ని తీసుకుపోయి ఇందులో పెట్టారు కాబట్టి రక్షణ కోసం అని చెప్పేసి ఇది వార్తల్లో వచ్చింది. సో మన కరెంట్ అఫైర్స్ దృష్ట్యా ఇది అవసరం లేదు. 4 నెలల ఎలుగుబంటి అని చెప్పేసి ప్రశ్న వస్తుందా? రాదు కదా. జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఫేమస్. మన కొన్నిసార్లు పర్యావరణ అంశం లోపల జిఎస్లో మన పుస్తకాల్లో కొన్ని పాయింట్స్ ఉండవు, కరెంట్ అఫైర్స్లో వచ్చినప్పుడు అక్కడ దీన్ని ఆ గ్యాప్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి. సో సిబిఆర్స్ అని చెప్పేసి ఏంటి అంటే centre for bear rehabilitation and conservation అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఆసియాటిక్ ఎలుగుబంటుల కోసము ఇండియాలో ఉన్న ఏకైక సంరక్షణ కేంద్రం అని చెప్పేసి సో పక్కే టైగర్ రిజర్వ్లో ఉంది. అందుకని చెప్పేసి మనకి ఇది వార్తల్లో అయితే వచ్చింది. సో నెక్స్ట్ చూస్తే స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ అండి. అయితే ఈ షిగెల్లా వ్యాక్సిన్ అని చెప్పేసి మనకి ఒకటి సైన్స్ అండ్ టెక్నాలజీ అదర్స్ కిందకి వస్తుంది. అయితే ఐసీఎంఆర్ అని చెప్పేసి ఈ షిగెల్లా వ్యాక్సిన్ యొక్క డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఒక భారతీయ సంస్థ కోసం ఎదురు చూస్తున్నట్టుగా మనకి హిందూ పేపర్లో వచ్చిన ఆర్టికల్. బట్ ఇంకెవరు వాళ్ళు రెస్పాండ్ కాలేదు. మేబీ 3-4 డేస్లో రెస్పాండ్ అవుతారు కదా. సో షిగెల్లా వ్యాక్సిన్ కోసం అని చెప్పేసి అభివృద్ధి కోసం అని చెప్పేసి ఐసీఎంఆర్ సంస్థతోని మ్యానుఫ్యాక్చరింగ్ కోసం అని చెప్పేసి మరొక సంస్థ జత కూడుతుంది. అప్పుడు మనం డిస్కస్ చేద్దాం, ఇప్పుడే ఏమీ అవసరం లేదు. సో షిగెల్లా మనకి వెరీ ఫేమస్. 5 years age కలిగిన పిల్లలకి ఎక్కువ వస్తుంది, పేగులని ఎఫెక్ట్ చేస్తుంది, డయేరియా అని చెప్పేసి కడుపు నొప్పి అని చెప్పేసి ఎక్కువ వస్తుంది. రైట్, అది ఇప్పుడే అవసరం లేదు. నెక్స్ట్ స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ చూస్తే మనకు so James Anderson very famous England cricketer retire కావడం జరిగింది. సో జనరల్గా మన వాళ్ళు కాకపోయినా ఇతను వెరీ ఫేమస్ అండి. సుమారుగా 188 టెస్టులు ఆడతాడు. మన సచిన్ ఏమో 200 టెస్ట్ ఆడాడు. సో సచిన్ ఫస్ట్ అయితే అత్యధిక టెస్ట్ మ్యాచ్లు, సెకండ్ మన జేమ్స్ లేదా జిమ్మీ అని చెప్పేసి ముద్దుగా పిలుస్తాం. అయితే ఈయన బ్యాట్స్మెన్ అండి, ఇతను ఫాస్ట్ బౌలర్ కాబట్టి ఘనత ఎక్కువ జిమ్మీదే అవుతుంది. మొత్తము 704 వికెట్స్ అండి. సో మనకి మనం రాసేది స్పోర్ట్స్ ఎగ్జామ్ కాకపోయినా కూడా కొన్నిసార్లు వికెట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఫాస్ట్ బౌలింగ్లో అత్యధిక వికెట్లు అని చెప్పేసి జిమ్మీ రికార్డ్ సృష్టించాడు. మొత్తం ఓవరాల్గా కాదు, ఫాస్ట్ బౌలింగ్లో అయితే.
రైట్. సుమారుగా 21 ఇయర్స్ కెరీర్ అయితే కొనసాగింది. Present age 41 years. So మన గంభీర్ చూస్తే 42 ఇయర్స్కి కోచ్గా వచ్చాడు. ఇతను ఫాస్ట్ బౌలింగ్ అయినప్పటికీ కూడా ఇంకా ఆటోలో కొనసాగుతున్నాడు. సో చివరి మ్యాచ్లో కూడా 4 వికెట్లు తీసిన ఘనత సంపాదించుకున్నాడు. సో దండంరా దూత అని చెప్పేసి చెప్పవచ్చు. Why because so 41 years కలిగి ఉంటే అంతటి ఫిట్నెస్, అంతటి ఇంట్రెస్ట్ అనేది చాలా కష్టసాధ్యము. ఫాస్ట్ బౌలింగ్ వాళ్ళకే చాలా కష్టసాధ్యం. లాంగ్ కెరీర్ చాలా తక్కువ ఉంటుంది ఫాస్ట్ బౌలర్స్, ఇది 10 ఇయర్స్ కంటే ఎక్కువ ఉండదు. సో వాళ్ళకి ఎల్బో గాయం అని చెప్పేసి ఇంకేదో వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళకైతే అటువంటి ఏది లేదు, మంచి ఫిట్నెస్ కలిగి ఉన్నాడు. ఇప్పుడు కూడా మంచి బౌలింగ్ చేస్తున్నాడు. చాలామంది యంగ్ ఫాస్ట్ బౌలర్స్ కంటే ఇతను చాలా మంచి బౌలింగ్ చేస్తాడు. రైట్. మనం ఏం చేస్తామంటే ధోని 42, 43 ఇయర్స్ ఎంతో ఉంటుంది. సో ఒక్క పరుగు తీస్తే ఆహా ఓహో అని చెప్పేసి తెలుగు కామెంటర్స్ అయితే మరీ అధ్వానం, ఇంకా ధోని ఇంకా మించినోడు ఎవరు లేదని చెప్పేసి మాట్లాడతారు. బట్ ఇక్కడ చూస్తే ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో 41 ఇయర్స్ కలిగి ఉండి ఫాస్ట్ బౌలింగ్ అంటే సో చెప్పలేము మనం, ఇంకంతకంటే ఘనత ఎవరు చేయరు, ఎవరికి సాధ్యం కాకపోవచ్చు 21 ఇయర్స్ కెరీర్ ఫాస్ట్ బౌలింగ్లో అయితే. సో నెక్స్ట్ చూస్తే సో గవర్నమెంట్ పాలసీ మనకు అయితే ఈరోజు ఇన్ఫ్యాక్ట్ నిన్న మనకు అయితే ఈ పిఎం మోడీ గారు మహారాష్ట్ర విజిట్ చేస్తున్నాడు. అక్కడ ఒక కార్యక్రమం ఉన్నది మనకి వార్తల్లో, ముఖ్యమంత్రి యువ కార్యదర్శి యోజన. ఇది మహారాష్ట్ర లోపల పిఎం మోడీ గారు స్టార్ట్ చేస్తున్న కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఇన్ఫ్యాక్ట్ ఇందులో 18 నుంచి 30 ఏళ్ళ కలిగిన యువతకి స్కిల్ఫుల్ ట్రైనింగ్ ఇస్తారట, నైపుణ్యం పెంపు కోసం అని చెప్పేసి ఈ స్కీమ్ పనిచేస్తుంది. సో నెక్స్ట్ చూస్తే ఈ దివ్యాంగుల కోసం అని చెప్పేసి తూర్పు భారతదేశంలో ఫస్ట్ యూనివర్సిటీ రాంచీలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫస్ట్ ఈ దివ్యాంగుల కోసం అని చెప్పేసి యూనివర్సిటీది ఇక్కడ తూర్పు భారతదేశం లోపల రాంచీ ఫ్రమ్ జార్ఖండ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఒక జాగ్రఫీ ఆర్టికల్ మనకి వార్తల్లో ఉండే, ఎస్, ఈ మహారాష్ట్ర లోపల ఆ పిఎం మోడీ గారు ఒక ప్రాజెక్టు శంకుస్థాపన చేస్తున్నాడు. అది సో థానే బోరివలి టన్నెల్ ప్రాజెక్టు, ఒక సొరంగం ఇది. ఇది జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. సో థానే బోరివాలి అని చెప్పేసి ఈ రెండు ప్రాంతాల మధ్య ఒక సొరంగాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక గంట సమయం తగ్గుతుంది, దాంతోపాటు 12 కిలోమీటర్స్ దూరం కూడా తగ్గుతుందట. సో జనరల్లీ మన సొరంగం ఏర్పాటు చేసినప్పుడు ఎందుకోసం ఏర్పాటు చేస్తామంటే ఈ సమయం తగ్గించుకోవాలి, ప్రయాణ దూరం తగ్గించుకోవాలని చెప్పేసి లక్ష్యం కాబట్టి మెయిన్గా ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ చూస్తే ఈ సొరంగం అనేది దేని గుండా పోతుంది అంటే సంజయ్ గాంధీ జాతీయ పార్క్ గుండా పోతుంది. సో సంజయ్ గాంధీ జాతీయ పార్కు గుండా పోతుంది కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇటీవల వార్తల్లో కనిపించిన తానే బోరివాలి టన్నెల్ ప్రాజెక్టు అనేది ఏ జాతీయ పార్క్ గుండా పోతుంది అంటే మనకు సో పార్కు నుంచి కింద మీదుగా పోతుంది ఈ సొరంగము అని చెప్పేసి కంపల్సరీ మనం దీన్ని గుర్తుపెట్టుకోవాలి. సో పొడవు వచ్చేసి చూస్తే 11.8 km అయితే మనకు కనిపిస్తుంది. ఇవి జాగ్రఫీ ఆర్టికల్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఆర్ట్ అండ్ కల్చర్ చూస్తే ప్రపంచంలోనే అతిపెద్ద రామాయణ టెంపుల్ 2025లో అమల్లోకి వస్తుంది, అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు మనకి వార్తల్లో వచ్చింది తూర్పు చంపారన్ డిస్టిక్ లోపల, బీహార్ రాష్ట్రంలోని తూర్పు చంపారన్ డిస్టిక్ లోపల ఈ అయోధ్య రామాలయం కంటే అతిపెద్దది కడుతున్నారు మనకు. సో దాని పేరు విరాట్ రామాయణ్ అని చెప్పేసి పిలుస్తాం. సో విరాట్ రామాయణ్ మందిర్ గుర్తుపెట్టుకోవాలి. తూర్పు చంపారన్ కాబట్టి బీహార్ రాష్ట్రం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ నిర్మాణం యొక్క ఇక్కడ ఈ విరాట్ రామాయణ్ కోసం అని చెప్పేసి మూడు ఆలయాలు ప్రేరణగా తీసుకోవడం జరిగింది. ఆ మూడు ఆలయాలు ఏంటి అంటే కంబోడియాలో ఉన్న అంగుకోరువాట్ దేవాలయము, సో అంకోర్వాట్. నెక్స్ట్ రామనాథ స్వామి దేవాలయము, ఇది తమిళనాడులో ఉంటుంది, రామేశ్వరం లోపల. నెక్స్ట్ ఇంకొకటి మీనాక్షి ఆలయం అని చెప్పేసి ఉంటుంది, ఇది తమిళనాడు లోపల ఉంటుంది, బట్ మనకి మధురై అని చెప్పేసి కనిపిస్తుంది. సో మధురై. ఈ మూడు ఆలయాలను ప్రేరణగా తీసుకొని ఈ తూర్పు చంపారన్ లోపల విరాట్ రామాయణ్ నిర్మాణం చేస్తున్నారట. సో కంబోడియా అంకోర్వాట్ అయితే Ramanatha temple and Meenakshi temple from Tamil Nadu అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి మ్యాంగో ఫెస్టివల్ వార్తల్లో ఉంది. సో మ్యాంగో ఫెస్టివల్ని యూపీ కండక్ట్ చేస్తుంది. ఈ ఇయర్లో యూపీ అనేది మలేషియాకి, జపాన్కి, అమెరికాకి ఈ మ్యాంగోని ఎక్స్పోర్ట్ చేస్తుందట. సో ఇవి రెండు కూడా మనకి ఆర్ట్ అండ్ కల్చర్ కిందకి వస్తాయి. మ్యాంగో ఫెస్టివల్ కాబట్టి, పండగ కాబట్టి మనకి దీని కింద డిస్కస్ చేస్తున్నాం. Next very famous report, SDG report వచ్చింది. సో అది ప్రశ్న వస్తుందండి కంపల్సరీ. రిపోర్ట్స్ మనకి రోజు కొన్ని వార్తల్లో ఉంటాయి, అందులో కొన్ని అయితే మనం తప్పనిసరి అధ్యయనం చేయాలి. అటువంటి ఒక అంశము SDG report 2023-24 అని చెప్పేసి నీతి ఆయోగ్ ప్రచురించింది. సో మనకి ఇది ఫోర్త్ నివేదిక SDG లోపల. వెరీ ఫస్ట్ టైం 2018లో ఒకటి వస్తుంది, 1920లో ఒకటి వస్తుంది, అండ్ 2021లో ఒకటి వస్తుంది. ఇప్పుడు 23-24 అని చెప్పేసి ఉన్నది. సో ఇది ఫోర్త్ రిపోర్ట్ అని చెప్పేసి పిలుస్తాం. మొత్తం 17 SDG goals ఉంటే నీతి ఆయోగ్ వచ్చేసి 16 SDG గోల్స్కి రిపోర్ట్ ఇస్తుంది.
ఈ 16 SDG goals లోపల 113 ఇండికేటర్స్ ఆధారంగా స్కోర్ ఇస్తుంది. ఇండియా స్కోర్ చూస్తే మనకి 71 ఉందండి, 71 ఉంది 23rd 24 report లోపల. సో అంతకుముందు చూస్తే 57 ఉండే స్టార్టింగ్లో మనకి, నెక్స్ట్ 60 ఉన్నది, 66 అయింది. సో ఇది 57 నుంచి 71 కాబట్టి 14 పెరిగిందట. సో 2018తో కంపేర్ చేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కాబట్టి సో స్పెషల్గా వాళ్ళు PIB న్యూస్లో మనం చూస్తే రిపోర్ట్లో చూస్తే మొత్తం 3 పేజీలు మనకి ఎగ్జామ్ దృష్ట్యా అవసరం. మొత్తం 350 పేజీలు ఉన్నది రిపోర్ట్ అయితే, బట్ ఎగ్జామ్ దృష్ట్యా మనకి 3 పేజీలు అయితే అవసరం ఉంటుంది. అందులో ఉన్న సమాచారం మొత్తం అధ్యయనం చేయాలి. సో ఇక్కడ 57 నుంచి 71 కాబట్టి 14 పెరిగిందని చెప్పి స్పెషల్గా ఇవ్వడం జరిగింది. అది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. మొత్తం స్కోరు ఆధారంగా 4 కేటగిరీ చేస్తారు రాష్ట్రాలని, 36 ఉన్నాయి మొత్తం. సో స్టేట్స్ అండ్ యూటీస్ని. సో ఫస్ట్ అచీవర్స్ అండి. సో అచీవర్స్ అంటే మనకి 100 స్కోరు చేస్తే అచీవర్స్ కేటగిరీ కిందకి వస్తాం. ప్రజెంట్ అయితే ఎవరూ లేరు మనకు. నెక్స్ట్ సెకండ్ కేటగిరీ చూస్తే front runners. So front runners ఇక్కడ 99 నుంచి సుమారుగా మనకి 65 వరకు ఈ స్కోర్ చేస్తే మనకు ఫ్రంట్ రన్నర్స్ కిందకి వస్తాం. ప్రజెంట్ చూస్తే మనకి 32 స్టేట్స్ అండ్ యూటీస్ దీని కిందనే ఉన్నాయి. తెలంగాణ కూడా 74 స్కోర్ తెలంగాణది. సో జాతీయ సగటుతో పోలిస్తే తెలంగాణ ఏపీలు మనకు ముందే ఉన్నాయని చెప్పేసి చెప్పొచ్చు. సో ఏపీ 10th rank ఉంది, తెలంగాణ 11th rank ఉన్నది. సో ఏపీ తెలంగాణ రెండు కూడా ఫ్రంట్ రన్నర్స్ కిందకే వస్తాయి. నెక్స్ట్ చూస్తే థర్డ్ది పర్ఫార్మర్. ఇది 64 నుంచి 50 వరకు ఉంటుంది. దీని కింద మొత్తం 4 ఉన్నాయి కాబట్టి సో 32 రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి 4 రాష్ట్రాలు మనం గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా. కాబట్టి ఇక్కడ చూస్తే బీహార్ ఉంది, అంటే ఇండైరెక్ట్ చెప్పాలంటే ఇవి వెనుకబడి ఉన్నాయి మనకు SDG goals లోపల కాబట్టి. సో బీహార్ స్కోర్ మనకు 57 అని చెప్పేసి ఉంది. ఇది లోయెస్ట్ అండి, లాస్ట్ నుంచి కింద అని చెప్పేసి పిలుస్తాం. సెకండ్ది జార్ఖండ్ ఉంది. తర్వాత మనకి ఇది 62 అని చెప్పేసి ఉంటే సో మేఘాలయ అండ్ నాగాలాండ్ అని చెప్పేసి 63 స్కోర్ ఉంది. చివరి 4 రాష్ట్రాలు కూడా మనకి ఈ పర్ఫార్మర్ కేటగిరీ ఉన్నది. సో ఫోర్త్ కేటగిరీ మనకి ఆస్పిరెంట్ అని చెప్పేసి ఉన్నది. సో ఇది 50 నుంచి బిలో అని చెప్పేసి పిలుస్తాం. సో 49 నుంచి మనకి బిలో అని చెప్పేసి పిలుస్తాం 0 వరకు. ఇందులో ఎవరు లేరు మనకు. సో ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ రెండే మనం గుర్తుపెట్టుకోవాలి. పర్ఫార్మర్ కేటగిరీ కింద 4 ఉన్నాయి, బీహార్, జార్ఖండ్, మేఘాలయ, నాగాలాండ్ అని చెప్పేసి. ఫ్రంట్ రన్నర్ కేటగిరీ కింద 32 ఉన్నాయి స్టేట్స్ అండ్ యూటీస్ అని చెప్పేసి. రైట్, ఇప్పుడు ఈ లాస్ట్ ఇవి కదా. సో మరి ఫస్ట్ ఎవరని చూస్తే ఈ ఫ్రంట్ రన్నర్లో మనకు ఉత్తరాఖండ్ అని చెప్పేసి ఫస్ట్ ప్లేస్ ఉన్నది. ఉత్తరాఖండ్ 79 స్కోర్ చేసింది. Second rank goes to ఇంకోటి కేరళ అని చెప్పేసి ఉన్నది, ఇది 79 చేసింది. So third rank goes to Tamil Nadu అని చెప్పేసి 78 స్కోర్ వేయడం జరిగింది. సో మూడు సరిపోతాయి. లాస్ట్ మూడు, ఫస్ట్ మూడు తెలంగాణ చూస్తే 11th place ఉన్నది, 74 స్కోర్ చేసింది. అండ్ ఏపీ చూస్తే 10th place ఉన్నది, 74 స్కోర్ చేసింది. సేమ్ స్కోర్ అయినప్పటికీ ఏపీ ముందొస్తే తెలంగాణ 11th అని చెప్పేసి వస్తుంది. ఇంతేనా? సో ఇంకా అవసరం మనకు టాప్ గెయినర్స్ అని చెప్పేసి ఉన్నది. టాప్ గెయినర్స్ అంటే గడిచిన 2018తో కంపేర్ చేస్తే 23rd report వరకు ఎక్కువ పురోగతి వచ్చింది. ఓవరాల్ చూస్తే ఉత్తరాఖండ్ మనకి కేరళ అని చెప్పేస్తుంది కదా, అట్లా కాకుండా టాప్ గెయినర్స్ మీన్స్ ఫస్ట్ రిపోర్ట్తో కంపేర్ చేస్తే ఫోర్త్ రిపోర్ట్లో ఎక్కువ మనకు యూపీ సుమారుగా 25 స్కోర్ పెరిగింది, ఇది హైయెస్ట్ అండి. సెకండ్ జమ్మూ కాశ్మీర్లో +21 స్కోర్ పెరిగింది. తర్వాత ఉత్తరాఖండ్లో మనకి +19 పెరిగింది. వీటిని ఏమంటామంటే టాప్ గెయినర్స్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే గడిచిన రిపోర్ట్తో పోలిస్తే ఈ రిపోర్ట్లో ఎక్కువ పురోగతి వచ్చింది. ఓవరాల్గా వేరు, ఈ కంపేర్ చేస్తే వచ్చే పురోగతి వేరు. తర్వాత చూస్తే ఇది మన బాక్సులలో ఇచ్చిన మ్యాటరు. కొంత మ్యాటర్ ఏమున్నదంటే ఈ 16 గోల్స్లలో ఇండియా యొక్క స్టేటస్ ఎలా ఉందని చెప్పేసి చూస్తే ఎక్కువ పురోగతి మనకు గోల్ నెంబర్ 7లో వచ్చిందండి. ఈ 7th ఏంటి మనకి అంటే ఇన్ఫ్యాక్ట్ ఇది సో విద్యుత్ సౌకర్యం అని చెప్పేసి పిలుస్తాం. సో విద్యుత్ సౌకర్యం అని చెప్పేసి ఇది మొత్తం ఇది చాలా రాష్ట్రాలు మనకు ఈ హౌస్ హోల్డ్కి 100% విద్యుత్ సౌకర్యం అయితే కల్పించింది. తెలంగాణ ఏపీ కూడా ఈ 7 గోల్ లోపల 100% అచీవ్మెంట్ అయినాం. ఇది ఓవరాల్గా చూస్తే. బట్ మనకి పురోగతి పరంగా చూస్తే 2018తో కంపేర్ చేస్తే 23 పురోగతి పరంగా చూస్తే వేరే వస్తాయి మనకు. ఏమంటున్నా అంటే ఈ 16 గోళ్ళల్లో ఏది ఎక్కువ అచీవ్మెంట్ అయినా మనం అంటే ఇండియా లేదా రాష్ట్రాలు అని చెప్పేసి చూస్తే SDG number 7 మనం అయినాం. సో ప్రతి హౌస్ హోల్డ్కి ఇలా విద్యుత్ సౌకర్యం ఉన్నది, క్లీన్ ఎనర్జీ వైపు మనం పోతున్నాం కాబట్టి ఇది అచీవ్మెంట్ ఎక్కువ ఉంది ఓవరాల్గా చూస్తే. బట్ మనకు 2018తో కంపేర్ చేస్తే 23కి వచ్చినప్పుడు మళ్ళీ వేరే గోల్స్ వస్తాయి. సో అందులో ఫస్ట్ గోల్ వచ్చేసి చూస్తే మనకు గోల్ నెంబర్ 13 ఉన్నదండి. సో గోల్ నెంబర్ 13 తెలంగాణ ఏపీలో ఏ గోల్ని పూర్తిగా అచీవ్మెంట్ అయినాయి అంటే SDG 7 అని చెప్పేసి పూర్తిగా అచీవ్మెంట్ అయినాయి. నెక్స్ట్ ఇండియా చూస్తే మనకు గోల్ నెంబర్ 13 ఇది క్లైమేట్ యాక్షన్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ఎక్కువ పురోగతి ఉన్నది. సెకండ్ పురోగతి మనకు గోల్ నెంబర్ 1 అంటే సో నో పావర్టీ అని చెప్పేసి ఉన్నది.
నెక్స్ట్ పురోగతి వస్తే గోల్ నెంబర్ 8, ఇది ఎకనామిక్ డెవలప్మెంట్ కిందికి వస్తుంది. సో ఈ మూడు ఎక్కువ మనకి పురోగతి కలిగి ఉన్న గోల్స్. పూర్తిగా అచీవ్మెంట్ SDG 7 అని చెప్పేసి ఉన్నది. నెక్స్ట్ తక్కువ పురోగతి జెండర్ ఈక్వాలిటీ అని చెప్పేసి goal number 5. So gender equality. So ఇవి మనకు తక్కువ పురోగతి ఈ గోల్ నెంబర్ 5 అని చెప్పేసి పిలుస్తాం. సో మనం ఇవిని ఎలా గుర్తుపెట్టుకోవాలి గోల్స్ అని చెప్పేసి మనం క్లాస్ చేస్తాం కంపల్సరీ. ఎప్పుడు అంటే చెప్పలేక మొత్తం చేస్తాం. సో 13 చూస్తే క్లైమేట్ యాక్షన్ అంటే వాతావరణ మార్పుల విషయంలో మన చర్య అని చెప్పేసి వస్తుంది. సో 13 అంటే మనకి టీన్ ఏజ్ అని చెప్పేసి వస్తుంది. సో వాతావరణ మార్పులు ఏమో కానీ బాడీలో ఎక్కువ మార్పులు వస్తాయి కాబట్టి టీన్ ఏజ్లో అలా మనం దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ నో పావర్టీ, పేదరికం లేదంటే ఎక్కువ రిచ్ అయిపోతాయి కాబట్టి సో ధనవంతుడు అని చెప్పేసి పిలుస్తాం మనం జనరల్గా. 8 ఎకనామిక్ డెవలప్మెంట్ కదా. సో అష్టలక్ష్మి అని చెప్పేసి ఆర్థిక అభివృద్ధి అని చెప్పేసి అలా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అష్టలక్ష్మి ఉంటే ఆర్థిక అభివృద్ధి ఉన్నట్టే. నెక్స్ట్ 5 అంటే పంచభూతాలు ఏకమైనా కూడా జెండర్ ఈక్వాలిటీ సాధ్యం కాదు భారతదేశంలో, అలా మనం దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ చూస్తే ఇంకేమున్నదంటే ఈ యూటీస్ విషయంలో first rank goes to Chandigarh ఉంటే last rank goes to Ladakh అని చెప్పేసి ఉంది. ఎస్, ఇది సరిపోద్దండి మనకు. ఆ 350 పేజెస్ సారాంశం కూడా ఇంతే ఉంది. మన అన్ని పేజీలు ఎందుకుందంటే వాళ్ళు SDG goal number 1 వారీగా 16 గోల్స్ వరకు ఇవ్వడం జరిగింది. సో ప్రతి గోల్లో ఏ రాష్ట్రం ఎట్లా ఉందని చెప్పేసి. నెక్స్ట్ మళ్ళీ తెలంగాణ, ఏపీ కాకుండా మిగతా అన్ని రాష్ట్రాలు అన్ని యూటీస్ కూడా ఒక పేజ్ ఇవ్వడం జరిగింది. అట్లా పేజీల సంఖ్య పెరుగుతూ పోయింది. కానీ సో మ్యాటర్ అయితే ఇంతే. నెక్స్ట్ ఒక ఫేమస్ ప్రైజ్ వార్తల్లో ఉంది, గుల్బెంకియన్, ఇది ప్రైజ్ పేరు. So Gulbenkian prize for humanity. So prize for humanity అని చెప్పేసి ఇది అవార్డు పేరు అండి. ఈ అవార్డు ఏపీకి వచ్చింది. So Andhra Pradesh community natural farming అని చెప్పేసి ఒక సంస్థ ఉంది. 2016లో న్యాచురల్ ఫార్మింగ్ కోసం అని చెప్పేసి స్థాపించబడింది. ఆ సంస్థకి అవార్డు వచ్చింది. So Andhra Pradesh community managed natural farming ఈ సంస్థకు వచ్చింది. ఇక్కడ ఒక సంస్థ మనం అప్డేట్ చేసుకోవాలి. ఏపీ వాళ్ళ కోసం కాదు, అందరికి పనికి వస్తుంది, తెలంగాణ వాళ్ళ కూడా పనికి వస్తుంది. Why? Because ఇది ఇండియాలో ఫస్ట్ అవార్డు కాబట్టి. అయితే ఈ గుల్బెంకియన్ ప్రైజ్ ఫర్ హ్యూమానిటీ ఎవరు ఇస్తారని చెప్పేసి మనం నోట్స్లో అప్డేట్ చేసుకోవాలి. సో ఎవరు ఇస్తారని చెప్పేసి ఒక సంస్థ అయితే ఇస్తుంది కదా, ఉత్తేన అవార్డు పేరు ఉండే అని చెప్పేసి అట్లా కాదు. ఒక అవార్డు మనకి ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి చూసుకోవాలి, ఈ అవార్డు ఎవరు ఇస్తారని చెప్పేసి చూసుకోవాలి. దీన్ని నోట్స్లో అప్డేట్ చేస్తాను, మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి, నేను దాన్ని చూసి అప్డేట్ చేస్తాను.
నెక్స్ట్ అపాయింట్మెంట్స్ చూస్తే లాహోర్ హైకోర్టు యొక్క మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా, లాహోర్ హైకోర్టు మనది కాదు కానీ ఉమెన్ జస్టిస్ కాబట్టి అందులో పాకిస్తాన్లో కాబట్టి వెరీ ఫేమస్ అని చెప్పొచ్చు. సో ఎవరు అంటే మనకి ఆలియా నీలం అని చెప్పేస్తుంది. ఆలియా నీలం ఎవరు అంటే ఈ లాహోర్ హైకోర్టు యొక్క ఫస్ట్ ఉమెన్ చీఫ్ జస్టిస్గా అపాయింట్మెంట్ అయింది. ఇన్ఫ్యాక్ట్ ఇదే పంజాబ్ రాష్ట్రానికి, సో పంజాబ్ రాష్ట్రానికి ఫస్ట్ ఉమెన్ సీఎంగా మరియం నవాజ్ అని చెప్పేసి వచ్చింది. ఇది మనం డిస్కస్ చేసినాము. బట్ ఇక్కడ ఏంటి అంటే ఉమెన్స్ కాబట్టి పాకిస్తాన్లో తక్కువ హక్కులు కలిగి ఉంటారు ఎంత లేదనుకున్నా కూడా. సో ఇక్కడ ఆలియా నీలం అని చెప్పేసి లాహోర్ హైకోర్టు యొక్క ఫస్ట్ ఉమెన్ సీజే అయితే, మరియం నవాజ్ అని చెప్పేసి పంజాబ్ రాష్ట్రం యొక్క ఫస్ట్ మహిళా సీఎంగా నియామకం పొందింది. నెక్స్ట్ పర్సన్స్ మనకి ఇద్దరు వార్తల్లో ఉన్నారు. ఫస్ట్ చూస్తే రుమితా బుందేలా. వీళ్ళంతా ఇంపార్టెంట్ అండి, మహిళలు కాబట్టి ఇంపార్టెంట్. సో ఈమె ఎవరు అంటే ఈ నెవీ రంగంలో ఫస్ట్ మహిళా ఎలక్ట్రోటెక్నికల్ ఆఫీసర్గా నియామకం పొందింది. సో ఫస్ట్ ఈటీఓ అని చెప్పేసి పిలుస్తాం, ఎలక్ట్రోటెక్నికల్ ఆఫీసర్. నెవీ రంగం లోపల ఫస్ట్ మహిళ కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక యూపీ వ్యక్తి, సో నితీష్ సింగ్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉన్నాడు. ఇతను మలేషియాలో ఉన్న ఒక శిఖరాన్ని అధిరోహించాడు 19 గంటల లోపల, ఫస్ట్ ఇండియన్గా రికార్డు సృష్టించాడు. ఆ శిఖరం పేరు కినాబాలు అని చెప్పేస్తుంది. So Kinabalu, so first Indian, first Indian women, first Pakistan women, first Pakistan women, ఇవన్నీ ఫస్ట్ న్యూస్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. నెక్స్ట్ చూస్తే ఒకటి చిన్న పాయింట్ వార్తల్లో ఉంది, యమగట రాష్ట్రం అని చెప్పేసి జపాన్లో ఉంటుంది. సో యమగట రాష్ట్రం, ఈ రాష్ట్రం ఎందుకు వార్తల్లో వచ్చిందంటే రోజులో ఒకసారైనా అందరూ నవ్వాలని చెప్పేసి చట్టం తీసుకొచ్చింది. సో అందుకని చెప్పేసి మనకి ఇది వార్తల్లో ఉంది. ఇటువంటిది కొన్ని కంట్రీస్ హెడ్డింగ్లో ఉంటాయి, ఫస్ట్ ఇన్ న్యూస్ అని చెప్పేసి, అటువంటిది యమగట రాష్ట్రం అని చెప్పేసి పిలుస్తాం. తెలంగాణకు 4 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. 4 ఆర్టికల్స్ ఈరోజు వన్ వర్డ్ ఉన్నప్పటికి కూడా అవి ఫేమస్ అండి. ఫస్ట్ చూస్తే మనకు ఆసియాలో వెరీ ఫస్ట్ టైం మనకి ఖమ్మం లోపల ఈ డ్రోన్ టెస్టింగ్ సెంటర్ని ఓపెన్ చేస్తున్నాము రేమిడి చార్ల దగ్గర. సో రేమిడి చర్ల అని చెప్పేసి మనకి ఖమ్మంలో ఉంటుంది. సో ఆసియాలో ఫస్ట్ డ్రోన్ టెస్టింగ్ సెంటర్ అని చెప్పేసి పిలుస్తాం ఫస్ట్ది. సెకండ్ది తెలంగాణ రాష్ట్ర సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్గా అలెక్యా పుంజాల వచ్చింది. సో అలెక్యా పుంజాల తెలంగాణ రాష్ట్ర సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్గా ఈమె ఈ కూచిపూడి లోపల ఫేమస్ అండి.
నెక్స్ట్ జగిత్యాల వాసి మారిపెల్లి ప్రవీణ్ వార్తల్లో ఉన్నాడు. సో మారిపెల్లి ప్రవీణ్ ఇతను ఫ్రాన్స్లో ఉన్న మౌంట్ వెంటౌక్స్ని అధిరోహించాడు. వెంటౌక్స్ అని చెప్పేసి సో ఈ ఫ్రాన్స్లో ఉంటుంది, దీన్ని అధిరోహించాడు. 1910 మీటర్స్ కలిగి ఉంటుంది. ఫోర్త్ది, ఈ న్యూయార్క్ లోపల మనకి టైమ్ స్క్వేర్ ఉంది కదా, ఆ టైమ్ స్క్వేర్ తరహాలోనే రాయదుర్గం లోపల, హైదరాబాద్ లోపల మనకి టీ స్క్వేర్ని ఏర్పాటు చేస్తున్నారు. టీ స్క్వేర్ని దీన్ని Telangana state industrial infrastructure corporation వాళ్ళు డెవలప్మెంట్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర మౌలిక సదుపాయాల పారిశ్రామిక సంస్థ అని చెప్పేసి పిలుస్తాం, అది డెవలప్మెంట్ చేస్తుంది. ఇక పూర్తి మనకు కాలేదు. ఈ 4 ఆర్టికల్స్ వన్ వర్డ్ ఉన్నప్పటికీ వెరీ వెరీ ఫేమస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక వసతుల సంస్థ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్ 13th July. ఇందులో ఈ షిగెల్లా వ్యాక్సిన్ మనకి వార్తల్లో ఉంది, కానీ అది పూర్తిగా కాలేదు. ఐసీఎంఆర్ సంస్థ ఇంకో సంస్థ కోసం చెప్పేసి చూస్తుంది. 2-3 రోజుల్లో అది వస్తుంది, అప్పుడు డిస్కస్ చేద్దాం. Thank you very much.